నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజ విర్వాజ నిమతే ధేనమమిత్రయవతు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాంత గణపతి గుంభవామహే కవిం కవీనాముపమస్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః దశాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రథముడు ఆయననే, అంటే మొదటివాడు, అందులో కల్లా ఘనుడైనటువంటి గొప్పవాడు, ప్రథముడైనటువంటి స్వామి గణాధిపతి, మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. మీకు మాకు కావాల్సినటువంటి తప్పులు మళ్ళీ ఇంకొకసారి చెయ్యము. మాకు మంచి బుద్ధి జ్ఞానము, సరస్వతి కటాక్షం, అమ్మవారి యొక్క కటాక్షం మాకు ప్రసాదించి చదువులో కొంచెం ముందుకు వెళ్ళడానికి అనేసి ఆ గణనాథిని మనం వేడుకున్నాం. ఓకేనా? ఒకసారి ఎక్కడైనా అల్లపల్లి చేయకోకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనం అందరం కూడా మళ్ళీ ఇక్కడ కలుసుకొని మళ్ళీ గణపతి పూజ మనం చేయాలి. ఓకేనా?